హాయ్ అండి, welcome back to my channel. ఈరోజు ఈ వీడియోలో పండుగలప్పుడు స్పెషల్గా చేసుకునే పూర్ణం బూరెలు ఎలా చేసుకోవచ్చో చేసి చూపిస్తాను. చాలామందికి బూరెలు వేసేటప్పుడు పైన తోపు అనేది సరిగ్గా రాకపోవడం, గట్టిగా రావడం, అలాగే మనం తినేటప్పుడు సాగుతూ ఉంటుంది కదా. సో అలా కాకుండా పైన తోపు అనేది క్రిస్పీగా రోజంతా కూడా సాఫ్ట్గా ఉండే విధంగా ఎలా చేసుకోవచ్చో, అలాగే లోపల పూర్ణాన్ని కూడా పర్ఫెక్ట్గా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈరోజు ఈ వీడియోలో క్లియర్గా చెప్తున్నాను. అలాగే ఈ కొలతలు ఫాలో అవుతూ చేశారంటే ఫస్ట్ టైం చేసేవారికి కూడా చాలా పర్ఫెక్ట్గా వస్తాయండి. సో ఈ వీడియోని స్కిప్ చేయకుండా పూర్తిగా చూసి మీరు కూడా ఈ పండుగ రోజుల్లో తప్పకుండా ట్రై చేసి చూడండి. ఇక ఆలస్యం చేయకుండా పూర్ణం బూరెలు తయారీ విధానం చూసేద్దాం. పూర్ణం బూరెలు చేయడం కోసం ముందుగా మనం ముందు రోజు పప్పు నానబెట్టుకోవాలండి. దానికోసం ముందుగా ఒక గిన్నె తీసుకుని గిన్నెలోకి ఒక కప్పు దాకా మినపగుళ్ళు తీసుకోవాలి. మనం ఏ కప్పుతో మినపగుళ్ళు తీసుకున్నామో సేమ్ అదే కప్పుతో రెండు కప్పుల దాకా బియ్యం కూడా తీసుకోవాలి. ఏ బియ్యమన్నా తీసుకోవచ్చండి. ఇక్కడ నేనైతే రేషన్ బియ్యం తీసుకుంటున్నాను. ఇప్పుడు ఇందులో నీళ్లు పోసుకుని నానబెట్టుకోవాలి. ఈ పప్పుని ఆరు నుంచి ఎనిమిది గంటల వరకు అయినా నానబెట్టుకోవాలండి. దీనితో పాటుగా మనకి బూరెలు అనేవి పైన క్రిస్పీ లేయర్ రావడం కోసం మరొక గిన్నె తీసుకుని అందులోకి అరకప్పు దాకా ఇడ్లీ నూక తీసుకోవాలి. ఇడ్లీ నూక కూడా ఆరు నుంచి ఎనిమిది గంటల వరకు నానబెట్టుకోవాలి. తర్వాత లోపల పూర్ణం కోసం అదే కప్పుతో ఒక కప్పు పచ్చిశనగపప్పును తీసుకుని వాటర్ పోసి ఒక గంట సేపు నానబెట్టుకోవాలి. పప్పు అంతా నానిన తర్వాత పప్పుని కుక్కర్లో వేసుకుని నాలుగు విజిల్స్ వచ్చేంత వరకు కూడా ఉడికించుకోవాలి. తర్వాత శనగపప్పులో వాటర్ అంతా కూడా ఫిల్టర్ చేసి తీసుకోవాలి. ఫిల్టర్ చేసిన తర్వాత పప్పుని ప్లేట్లో వేసి చల్లారబెట్టుకోవాలి. మరీ మెత్తగా ఉడికించాల్సిన అవసరం లేదండి, ఈ విధంగా అయితే సరిపోతుంది. పప్పు బియ్యం నానిపోయిన తర్వాత ఒక టూ త్రీ టైమ్స్ బాగా వాష్ చేసుకుని తర్వాత పప్పులో ఉండే వాటర్ అంతా కూడా వడపోసుకుని తర్వాత పప్పునంతా కూడా గ్రైండర్లో వేసి కొద్దిగా వాటర్ పోసుకుని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. మీకు ఎంత మెత్తగా కుదిరితే అంత మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. తర్వాత ఇందులోకి ఒక అర స్పూన్ సాల్ట్, అలాగే ఒక అర స్పూన్ షుగర్ పౌడర్ కూడా వేసుకోవాలి. తర్వాత రవ్వని శుభ్రంగా కడిగి ఇందులోకి వాటర్ లేకుండా పిండుకుని వేసుకోవాలి. కన్సిస్టెన్సీ కూడా దోసపిండి మాదిరిగా పలుచగా చేసుకోకూడదు, కొద్దిగా చిక్కగానే ఉండాలి. ఇదంతా కూడా బాగా మిక్స్ చేసుకుని ప్లేట్ పెట్టుకుని పక్కన పెట్టుకుని పిండిని నానబెట్టుకోవాలండి. మీకు పిండి నానడానికి టైం సరిపోదు అనుకుంటే ఒక టీ స్పూన్ దాకా వంట సోడా వేసుకుని కలుపుకుని వెంటనే బూరెలు వేసుకోవచ్చు, చక్కగా పొంగుతూ వస్తాయి. తర్వాత స్టవ్ ఆన్ చేసి కళాయి పెట్టుకుని ఒక కప్పు బెల్లం వేసి ఇది కరగడానికి ఒక స్పూన్ వాటర్ వేసి మంట లో ఫ్లేమ్లో ఉంచి కలుపుతూ ఉండాలి.
ఒక స్పూన్ వాటర్ అయితే కరెక్ట్గా సరిపోతుందండి, మరీ ఎక్కువ వేసుకోవద్దు. బెల్లం ఉడికి ఇలా బాగా నురగలు రావడం స్టార్ట్ అయ్యాక ఇందులోకి చల్లారిన శనగపప్పు వేసుకోవాలి. మనకి పూర్ణం పర్ఫెక్ట్గా రావాలంటే బెల్లం పూర్తిగా కరిగి నురగ వస్తున్నప్పుడే శనగపప్పు వేసుకోవాలండి. ఇది బాగా ఉడికేంత వరకు కూడా లో ఫ్లేమ్లో పెట్టుకుని కలుపుతూ ఉండాలి. ఇలా ఉడికి దగ్గర పడిన తర్వాత ఇందులోకి అర స్పూన్ యాలకుల పౌడర్ వేసి కలుపుకోవాలి. అలాగే ఒక టేబుల్ స్పూన్ నెయ్యి వేసి ఒకసారి అంతా కూడా బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా బాగా దగ్గర పడిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి దీనిని పూర్తిగా చల్లారబెట్టుకోవాలండి. పూర్ణం పూర్తిగా చల్లారిన తర్వాత ఈ విధంగా చిన్న చిన్న ఉండలు చేసుకుని పక్కన పెట్టుకోవాలండి. ఈ పూర్ణాన్ని మీకు ఏ సైజులో కావాలంటే ఆ సైజులో ఉండల కింద చేసుకోవచ్చు. చూసారు కదా, నేనైతే ఈ సైజులో ఉండలన్నీ కూడా చేసుకుని పక్కన పెట్టుకుంటున్నాను. తర్వాత స్టవ్ వెలిగించి కళాయి పెట్టుకుని డీప్ ఫ్రైకి సరిపడగా ఆయిల్ పోసుకుని ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత పూర్ణం ఉండను పిండిలో వేసుకుని అంతా కవర్ అయ్యేలాగా రోల్ చేసుకుని బాగా కాగిన నూనెలో వేసుకోవాలి. ఇవి నూనె పీల్చకుండా క్రిస్పీగా రావాలంటే నూనె బాగా కాగిన తర్వాతే వేసుకోవాలి. మంటను మీడియం ఫ్లేమ్లో ఉంచి వీటిని ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా స్లోగా టర్న్ చేసుకుంటూ టూ సైడ్స్ కూడా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వీటిని ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా మొత్తం అన్ని బూరెలు కూడా వేసుకుని టూ సైడ్స్ కూడా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. చూసారు కదా, ఇవైతే ఫ్రై అయిపోయినాయి. ఇప్పుడు ప్లేట్లోకి సర్వ్ చేసి తీసుకుందాం. అంతేనండి, ఎంతో టేస్టీ అయిన పూర్ణం బూరెలు అయితే రెడీ అయిపోయాయి. ఇవైతే చాలా టేస్టీగా ఉంటాయండి. ఈ ప్రాసెస్లో కనుక బూరెలు ప్రిపేర్ చేశారంటే తోపు క్రిస్పీగా రోజంతా కూడా సాఫ్ట్గా ఉంటాయండి బూరెలు అయితే. చూసారు కదా ఎంత పర్ఫెక్ట్గా వచ్చాయో. లోపల పూర్ణం కూడా చాలా సాఫ్ట్గా ఉంది. ఒకసారి మీరు కూడా ఈ విధంగా పూర్ణం బూరెలు ట్రై చేసి చూడండి. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. Thank you for watching.